Telangana లో ఎలక్షన్లు అయితే అయిపోయినాయి, congress పార్టీ అయితే అధికారంలోకి వచ్చింది. మరి ఆరు గ్యారంటీల దాంతో అయితే మనం అందరం అయితే ఓటేసినాము. మరి ఇప్పుడు revanthreddy అయితే సీఎం అయిపోయిండు. మరి ఇప్పుడు మన ఆరు గ్యారంటీలు అమల్లోకి వస్తాయా లేవా, మరి మనకేమైనా కుచ్చుటోపు అయితే పెడతాడా అని చెప్పేసి మాత్రం జనాలలో అయితే గిదే ముచ్చట ఉంటుంది. మరి రైతు భరోసాగా ఇస్తామని చెప్పేసి పదిహేను వేలు ఇస్తానన్నాడు, ఇప్పుడు రైతు బంధు అని చెప్పేసి మనకు అంతే రైతు బంధుతోనే సరిపెట్టుకోండి అని చెప్పేసి అని అన్నాడు. మరి ఇట్లనే ఇప్పుడు pension లు కూడా నాలుగు వేలు అని చెప్పేసినాడు, ఇప్పుడు మరి రెండు వేలే ఇస్తారో ఏమో అని చెప్పేసి మాత్రం జనాల అయితే డిస్కషన్ అయితే జరుగుతుంది. అదేందో ఒకసారి చూద్దాం. రెండు వేల నాలుగు వేల ఇంకా తేలని pension ల లెక్క, అయోమయంలో లబ్ధిదారులు, డిసెంబర్లో నాలుగు వేల పింఛన్ అంటూ ఎన్నికల్లో రేవంత్ ప్రచారం. ఇప్పుడు ఇప్పుడు ఊసే ఎత్తని రాష్ట్ర సర్కార్, రైతు బంధులాగే ఆసరా పింఛన్ల. మరి ముసలోళ్ళకైనా వితంతువులకైనా వాళ్ళకి ఆసరాగా నిలబడేది ఇప్పుడు ఈ ఈ pension లు. ఒకటో తారీఖు రాగానే వాళ్ళ అకౌంట్లలోనైతే అవి పడతా ఉంటే వాళ్ళు దానికోసం ఎదురు చూస్తూ ఉంటారు, ఏదో మందు గోళీలు కొనుక్కోవడానికో ఇంకా దేనికో ఎవరినైనా అడగకుండా ఉంటుంది అని చెప్పేసి వాళ్ళైతే వీటి కోసం అయితే ఎదురు చూస్తూ ఉంటారు. అయితే ఇదివరకు ప్రభుత్వం రెండు వేల రూపాయలు ఇచ్చేది, ఇప్పుడు మేము వచ్చిన తర్వాత నాలుగు వేలు ఇస్తామని చెప్పేసి అని మాత్రం అప్పుడైతే చెప్పిండ్రు. మరి ఇప్పుడు ఇంతవరకు మాత్రం రెండు వేల నాలుగు వేల ఎంత ఇస్తారు అనేది మాత్రం ఇంకా ఏం క్లియర్గా అయితే ఇన్ఫర్మేషన్ అయితే లేదు కదా అని చెప్పేసి మాత్రం జనాలు ఎంత ఇస్తారని మాత్రం ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే అదే దాన్ని మాత్రం ఇదివరకు చెప్పడానికి మీకు రెండు మీ అకౌంట్లలో ఎంత వస్తానే రెండు వేలే కదా, మాది వస్తే నాలుగు వేలు అనేది మాత్రం ఎక్కువ దూసుకుపోయి జనాలలో మాత్రం మాకు నాలుగు వేలు వస్తాయన్న ధీమాతోటి అయితే congress పార్టీని గెలిపించడం అని చెప్పేసి అని అయితే మేము congress ప్రభుత్వాన్ని నెత్తిన పెట్టుకున్నాం, మేము అందుకే అందుకే ఓటేసినాము, అధికారంలో రాగానే నాలుగు వేలు ఇస్తామనేసి మాత్రం అప్పుడు ప్రచారం చేసినటువంటి chief P C C chief Revanth Reddy మరి ఇప్పుడు సీఎం అయినాక ఏమైనా మాట ఏమైనా మర్చిపోయిండో ఏమో అని చెప్పి మాత్రం జనాలు అయితే వాళ్ళు అయితే డిస్కషన్ ఎక్కువ చర్చలు అయితే జరుగుతూ ఉన్నది. మరి డిసెంబర్ తొమ్మిది రాగానే పైసలు వేసేస్తాము అందులోనే ఇంకా అని చెప్పేసి మాత్రం అప్పుడు ప్రచారం అయితే చేసిరు. మరి ఇంతవరకు అయితే దాని గురించి ప్రస్తావన అనేది ఏం లేకుండా అయితే పోయిందని చెప్పేసి చూస్తున్నాడు. అయితే ఇంకొక మూడు వారాలు గడితే ఇంకొక కొత్త నెల అయితే వస్తుంది. మరి ఇప్పటి వరకు ఇంకా లెక్కలు వేసుకుంటూనే కూర్చుకుంటున్నారు. మరి ఈ నెల ఆ నెల ఎట్ల రెండా నాలుగా ఎట్లిస్తారు అనేసి మాత్రం తేల్చడానికి గింత టైం తీసుకుంటారేంది వీళ్ళు అని చెప్పేసి మాత్రం ఆశ్చర్యపోతున్నారు జనాలు. అయితే రైతు బంధు దానికి రైతు బంధు అప్పుడు ఆ డబ్బుల్లాగానే pension లు కూడా వేస్తారో ఏమో అని కూడా మాత్రం జనాల డిస్కషన్ వస్తుంది. ఎందుకంటే రైతు భరోసా అని చెప్పేసి పదిహేను వేలు అన్న అది ఆ గత ప్రభుత్వం రైతు బంధు ఎంత అమౌంట్ ఇస్తుందో ఐదు వేలు ఎకరానికి అన్నది ఇప్పుడు అదే నెల ఈ నెల అదే ఈసారి అదే దాంతో సరిపెట్టుకోండి వచ్చేసారి ఇస్తాను అని చెప్పేసి అని ఇట్లా మాట్లాడుతున్నారు కదా. మరి ఆ రకంగానే ఇప్పుడు pension ల లెక్క కూడా అంతే ఉంటుందో ఏమో అని మాత్రం జనాలు అయితే వాళ్ళు అయితే అనుకుంటున్నారు. మరి దీని దీని మీ ఈ డిష్ ఇది ఏదైనా ఏది ఎంత అనేది మాత్రము ప్రభుత్వం వెంటనే స్పందించి ఆ లెక్క ఏందో తొందరగా చెప్తే పింఛన్ లెక్కలు మాత్రం తొందరగా తేలిస్తే బాగుంటుంది అని చెప్పేసి మాత్రం ఎదురు చూస్తున్నారు జనాలు. మరి ఈ హామీ ప్రకారంగానైతే నాలుగు వేలు ఇచ్చి మాట నిలబెట్టుకుంటాడా, లేదంటే మరి పాతదే ఇచ్చేసి మళ్ళీ congress ప్రభుత్వం ఇట్లాంటి మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేస్తుంది అని చెప్పేసి అనన్న ఇదివరకు ఉన్న దానిని ఆ నానుడిని నిరూపించుకుంటాడా ఏమో అయితే చూడాలి మరి revanthreddy.